Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రముఖ జ్యోతిషులు గాడేపల్లి వీరభద్ర శర్మ గారు మనతో ఉన్నారు. గురు పౌర్ణిమ గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు, welcome to our studio.
నమస్కారం అమ్మా.
గురుగారు, గురువు అంటే మనకి విద్యా బోధన చేసే గురువేనా, లేకపోతే గురువు అంటే ఏంటి? గౌ గురు పౌర్ణమి రోజు మనమైతే టీచర్స్కి పూజ చేస్తూ ఉంటాం. అసలు గురు పౌర్ణమి ప్రత్యేకత ఏంటి?
చాలా మంచి ప్రశ్న అడిగారు. మీరు అడిగినటువంటి ప్రశ్న మా గురువుగారి పాదాలు కూడా నా కంటికి కనిపిస్తున్నాయి. మీరు అడిగినటువంటి ప్రశ్నలోనే గురు పూర్ణిమ అన్నారు.
ఉమ్.
పూర్ణిమ అంటే కాంతి, గురువు అంటే కాంతి, గురువు అంటే విద్య. అయితే ఇక్కడ గురువు అనేసరికి జగద్గురువులు ఆదిశంకరాచార్యులండి. ముందు మొట్టమొదటిగా ఆయన స్మరించుకోవాలి.
ఉమ్.
అలాగే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వర అనేటువంటి ప్రమాణాన్ని అనుసరించి జగద్గురువులు ఆదిశంకరాచార్యులు షణ్మత స్థాపన చేసి ఎంతోమందిని తీర్చిదిద్దినటువంటి మహా గురువరేణ్యులు.
ఉమ్.
అలాగే జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ, భగవద్గీత అంతా కూడా ఆయన మనకి పెట్టినటువంటి భిక్ష అర్జునుడి ద్వారా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఇక్కడ ఉపాసన, ఉపవాసం.
ఉమ్.
అయితే ఉపాసన అనగా ఆసనము అనగా కూర్చోవడం అండి.
ఉమ్.
ఉప అంటే దగ్గరగా, ఉపాసన అంటే దగ్గరగా కూర్చోవడం.
ఉమ్. ఉమ్.
ఎవరి దగ్గరగా కూర్చోవాలి అంటే గురువు అనేటువంటి ఆయన మనల్ని చూసి, ఒరేయ్ నువ్వు ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేయి, ఈ గణపతి యొక్క ఆరాధన చేయి, ఈ సుబ్రహ్మణ్య ఉపాసన చేయి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి దగ్గరగా కూర్చో అనేటువంటిది గురువు గారు చెబితేనే మనకు అర్థమవుతుందండి.
ఉమ్. ఉమ్.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే కనుక ప్రధానంగా మనందరికీ కూడానండి పరమేశ్వరుడికి మాత్రమే మూడు కళ్ళు కాదు, ఈవెన్ మీకు నాకు అందరికీ కూడా మూడు కళ్ళు ఉన్నాయి.
ఉమ్.
ఆ మూడో కన్నే విజ్ఞానం, మూడో కన్నే చదువు, మూడో కన్నే ఉపాసన.
హుహుహు.
అది గురువు గారు ఇస్తారు మనకది. అది గురువు నేర్పిస్తాడు, అది గురువు చెప్తాడు. అదే మూడో కన్ను.
హ్మ్.
అదే నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే బ్రతకడానికి నీకు తోడ్పడవుతుంది వాడికి. ఇప్పుడు ఇక్కడ నేర్చుకున్నటువంటి ఇంగ్లీష్ అమెరికా వెళితే మనం దానికి బ్రతకడానికి పనిచేసేస్తుంది కదా. ఇక్కడి నుంచి ఎంతోమంది ఆ యొక్క గురువుల దగ్గర నేర్చుకున్నటువంటి విద్యతో వాళ్ళు విదేశాలు కూడా వెళ్ళి వాళ్ళు ఆ యొక్క రూపాయి ఆర్జిస్తున్నారంటే వాళ్ళు గురువులు పెట్టినటువంటి భిక్ష.
అది నేర్చుకోవడం ద్వారా కదా. ఇలా ఎంతోమంది గురువులు అంటే వాడికి పాఠశాలలో అక్షరాలు ఓనమాలు దిద్దించడం మొదలుపెట్టినప్పటి నుంచి వాడి భవితికి, వాడి జీవితాంతం కూడా ఇంకా వాడు ఎక్కడ ఏ పని చేస్తే ఆ పనిలో రూపాయి సంపాదించడం నేర్పించడం గురువు యొక్క ఉద్దేశం. అయితే గురువుల్లో ఇక్కడ ఆయన గురువు గారు అంటే మనకు పాఠశాలలో లెక్కలు, ఇంగ్లీషు, సైన్సు, హిందీ ఇవన్నీ చెప్పినటువంటి ఆయన గురువులు. అలాగే ఈ గురువులతో పాటు మనం దేవరహస్యాలు, దైవంతో మనం ఏ పనైనా చక్కబెట్టించుకునేటువంటి మార్గాన్ని మనకు చెప్పేటువంటిది గురువులు, ఈ గురువుపాసన. అయితే గురువు గారు అనేటువంటి ఆయన మనకు ఒక మంత్రం ఇచ్చి మననాత్రాయితే ఇది మంత్ర అంటే మననం చేస్తుంటే రక్షిస్తుంది. నమశివాయ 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 పంచాక్షరి మహామంత్రం. అయితే ఆ మంత్రం చేస్తూ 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 కూడా ఎంతోమంది వాళ్ళు అఖండమైనటువంటి అష్టైశ్వర్యాలు పొందేటువంటి వాళ్ళు ఉంటారు. అంటే అది ఒక గురువు చెప్పాలి వాడికి, వాడు ఆ మంత్రోపాసన చేయాలి. ఆ మంత్రాన్ని ఉపాసన చేస్తే ఆ మంత్రం వాడిని రక్షిస్తూ ఉంటుంది. మననాత్రాయతే ఇది మంత్ర. గురువు యొక్క పాదాల దగ్గర కూర్చుని గురువు యొక్క పాదాలు పట్టి, అయ్యా నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, నేను చాలా కష్టాల్లో ఉన్నాను, నా కష్టం తీరే ఉపాయం ఏదైనా చెప్పండి అని చెప్పనేసి ఆ గురువును ప్రార్థిస్తే ఆ గురువు గారు వాడి యొక్క జాతకం చూసో, వాడి యొక్క జ్యోతిష్యం చేసో, వాడి యొక్క ముఖరూపం చూసో, లేదంటే ఆ గురువు గారు ఏ మంత్రం ద్వారా ఆయన కొన్ని కొన్ని సాధనలు పొంది ఆయన భోగభాగ్యాలు అనుభవిస్తున్నారో ఆ మంత్రోపాసన వాళ్ళ శిష్యుడికి చేస్తారు. తద్వారా ఆ శిష్యుడికి ఉండేటువంటి ఇహపరంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి కష్టాల చేత కూడా విడవబడి వాడు దైవం చెంతకు చేరిపోతాడు. అటువంటి మహాశక్తిని ప్రసాదించేటువంటిది ఈ యొక్క గురువులు ఆధ్యాత్మికోపాసన ద్వారా. ఈ గురు పూర్ణిమలోనే వ్యాస మహర్షి వారంటే వ్యాసాయ విష్ణు రూపాయ అంటే గురు పూర్ణిమ అంటే కనుక మొట్టమొదట మనం చెప్పుకునేటువంటిది వ్యాస పూర్ణిమ. వ్యాస పూర్ణిమ అనేటువంటిది గురువు అనేటువంటి పూర్ణిమ అనేటువంటి కాంతి ద్వారా ఎంతోమంది లాభం చేకూర్చినటువంటి తిథి పూర్ణిమ. అంటే గురు అమావాస్య, గురు పాడ్యమి, గురు అష్టమి లేదు, గురు పూర్ణిమ మాత్రమే ఉంది. అంటే పౌర్ణమి రోజున ఒక ఆరు బయట కానీ లేదంటే ఒక మేడ మీద ఉన్నటువంటి వాళ్ళ మేడ మీద కానీ వెళ్ళినట్టయితే కనుక ఆ కాంతి మనమే పడేసరికి కాసేపు ఇంకా కాసేపు ఆయన చూస్తూ ఉండాలనిపిస్తుంది చంద్రుణ్ణి. గురువుగారు కూడా కొన్ని కొన్ని బోధనలు చెప్పడం ద్వారా వాడు ఎటువంటి కష్టాన్నైనా సరే పారద్రోలుకుని సర్వసుఖాలు కూడా పొందేస్తాడు. అటువంటి శక్తి గురువు మాత్రమే ఇవ్వగలడండి. అటువంటి జ్ఞానం గురువు మాత్రమే పంచిపెట్టగలడు. అంటే తల్లి తండ్రి కూడా గురువు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని ఇవ్వలేరు.
ఉదాహరణకు మంత్రానుష్ఠానం ఉందనుకోండి, ఆ మంత్రం అందరూ చేయకూడదు. నాకు తెలిసిన మంత్రమైనా సరే నేను చేయకూడదు. నాకు నా గురువు గారు చెప్తే తద్వారా నేను ఆ మంత్ర సాధన చేయొచ్చు. అంటే ఆ మంత్రంలో ఏమైనా లోపాలు ఉన్నా కానీ మొట్టమొదటిగా నేను గురుమంత్రం చేసి చేస్తాను కాబట్టి దాంట్లో ఉన్న లోపాలు కూడా గురుమంత్రం సాధించడం ద్వారా, గురుమంత్రం చదవడం ద్వారా ఆ దోషాలున్నా కూడా పోయి ఆ భగవంతుడి యొక్క కృప మనమే కురిపించేస్తాడు ఆయన. అలా రావాలి అంటే కనుక గురువు గారు మాత్రమే ఇవ్వాలి.
ఎవరెవరిని గురువుగా భావించాలి ఇక్కడ? ఓన్లీ మనకు చదువు చెప్పిన గురువునే గురువుగా భావించాలా, లేకపోతే ఇంకా తల్లిదండ్రులు, ఇంకే ఇంకెవరినైనా?
ఇది ప్రధానంగానండి ఆధ్యాత్మిక సాధనలో గురువు గారు అనేటువంటి ఆయన అంటే వాళ్ళ వాళ్ళ యొక్క జీవితంలో ఉదాహరణకి ఒక కరాటే నేర్పేటువంటి ఆయన ఒక ఆయన ఉన్నారు. ఆయన కరాటే నేర్చుకున్నాడు ఇంకొకరి దగ్గర, ఆయన దగ్గర ఈయన నేర్చుకున్నారు కరాటే. తద్వారా ఆయన ప్రతిరోజు కూడా ఓ ఇరవై మందికో ముప్పై మందికో కరాటే చెప్పి ఆయన జీవనోపాధి కొనసాగిస్తున్నారు. జీవితాంతం ఆయనకు ఆయనే గురువు. గురు పౌర్ణమి వస్తే కనుక ఆయన ఖచ్చితంగా పూజించి తీరాలి. ఒకళ్ళు నాట్యం చేసుకుంటారు, ఆ నాట్యకారిని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ గురువు గారే గురువు గారు. అయితే గురువు అంటే మొట్టమొదటి మనం చెప్పవలసింది వ్యాస మహర్షి వారిని, జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుని, శ్రీకృష్ణ పరమాత్మని. అలా కాకుండా మన నిత్య జీవితంలో మనకి వీళ్ళు లేకపోతే కనుక ఈరోజు మన జీవితం లేదు అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వాళ్ళ గురువే గురి అండి. ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ ఏదో ఉంది, దాన్ని కొట్టాలి, దాన్ని కొడితే మన యొక్క ప్రయోజకత్వం సాధించేస్తాం. ఆ గురి కావాలి అంటే కనుక గురువు గారే మనకు చెప్పాలి. తద్వారా మనం ఆ గురి మనం ఆ లక్ష్యం మనం ఛేదించామంటే కనుక మనమే విన్నరు కదా, మనం విజయం సాధించినట్లే. శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు, ఆయన పక్కన ఉన్నారు. లేదంటే కనుక భీష్ముడిని ఓడించడం అర్జునుడు తరమా, ధృతరాష్ట్రుడిని ఓడించడం అర్జునుడు తరమా, ఆ దుర్యోధనుడిని సంహరించడం భీముడు తరవా? పక్కన జగద్గురువులైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఉండి అనుక్షణం కూడా వాళ్ళని నడిపించారు కాబట్టి వాళ్ళు అంతటి పేరు ప్రఖ్యాతులు పొంది ధర్మయుద్ధం చేసి ధర్మంగా గెలిచారు కాబట్టి ఆయన ధర్మరాజు గారు అయ్యారు.
గురుగారు, ఇందాక మీరు వ్యాసముని మహర్షిని కూడా ఆ రోజు పూజిస్తారు, కానీ వ్యాసముని మహర్షిది ఫోటో పెట్టి పూజించడం అలాంటివి ఎక్కడ చూసినట్లుగా అనిపించదు. అట్లా పూజిస్తారా అసలు?
అయ్యో, ఖచ్చితంగా పూజిస్తారమ్మా, ఖచ్చితంగా పూజిస్తారు. వ్యాసాయ విష్ణు రూపాయ అంటే సాక్షాత్తు వ్యాస మహర్షి వారు ఉంటే కనుక సాక్షాత్తు మహావిష్ణుమూర్తే.
ఓకే,
సాక్షాత్తు మహావిష్ణుమూర్తే,
మహావిష్ణుమూర్తి
మహావిష్ణుమూర్తి యొక్క అవతారమే ఆయన.
ఓకే,
అంచేతే ఆయన అంతటి జగద్విఖ్యాతిని పొందగలిగారండి.
ఓకే, ధన్యవాదాలు గురుగారు, చాలా విషయాలు తెలియజేశారు.
సుషమ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.